అభివృద్ధి చేసే బాధ్యత నాది, గెలిపించే బాధ్యత మీది అని పేర్కొన్నారు peddapalli శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. ఇరవై తొమ్మిదవ వార్డు కౌన్సిలర్గా ఇల్లందుల రజనీ కృష్ణమూర్తిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలంటూ పిలుపునిచ్చారు. peddapalli జిల్లా కేంద్రంలో జరిగిన రోడ్ షోలో peddapalli శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ, రెండుసార్లు కౌన్సిలర్గా గెలిచిన ఇల్లందుల రజనీ కృష్ణమూర్తి మూడోసారి హ్యాట్రిక్ విజయాన్ని అందించి ఇరవై తొమ్మిదో వార్డును మరింత అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లేందుకు ప్రజలు తోడ్పాటు అందజేయాలన్నారు. అధికార పార్టీ అయిన కాంగ్రెస్కు ఓటు వేస్తే కాలనీలన్నీ మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్తాయంటూ పేర్కొన్నారు. ఇరవై తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా ఇల్లందుల రజనీ కృష్ణమూర్తికి అత్యధిక మెజార్టీని అందించి గెలిపించాలని పిలుపునిచ్చారు peddapalli శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. ఈ కార్యక్రమంలో సాగర్ రోడ్ ఇరవై తొమ్మిదవ వార్డు కాలనీ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పోయిన ఎన్నికలలో వాళ్ళ భార్య రజనీ గారు కౌన్సిలర్గా రెండు పర్యాయాలు పనిచేసినటువంటి కుటుంబం. ఇవాళ మీరందరూ కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి మీ అందరి ఆశీర్వాదంతో, ఆనాడు మీ అందరి సహకారంతో గెలిచినటువంటి మీ విద్యన్న ఎమ్మెల్యే ఉన్నాడు. మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటేస్తే ఇవాళ peddapalli పట్టణంలో అన్ని విధాలుగా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అదేవిధంగా బీటీ డాంబర్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి జరుగుతూ ఉన్నాయి. మరి అభివృద్ధి జరిగేటువంటి ఈ క్రమంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను మీరు గెలిపించుకుంటే రేపు ఇంకా అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఇవాళ దాదాపు నలభై కోట్ల రూపాయలతోని మన peddapalli పట్టణంలో నేను శాసనసభ్యునిగా గెలిచిన నుండి ఈ రోజు వరకు అంటే రెండు సంవత్సరాలు పూర్తయినటువంటి ఈ సందర్భంలో ఇవాళ ఎల్లమ్మ టెంపుల్ నుండి మరి హనుమాన్ దేవాలయం కన్సర్ దీపక్.